నిన్న వదిన.
మేము మడి నాటన వచ్చినాం.
నిన్నెవరు?
మాకు పాయసం అంటే ఇష్టమని ఈరోజు చాలా బాగా చేపించుకున్నాం.
ఆమె చూడు ఎట్లా తింటాను.
Hi friends, welcome back to my channel Village Boys 000. నేను మీ హరీష్. ఎట్లున్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను ఏంటంటే మా పొలంలో మడి నాటుతున్నాం ఫ్రెండ్స్ మేమైతే. అందుకే మడి నాటుతున్నాము కాబట్టి ఇన్ని రోజులు వీడియోలు అప్లోడ్ చేయలేకపోయాను. ఈరోజు అయితే మీకు చూపిద్దామని చెప్పి మడి ఎలా నాటుతారు ఏంటి అనేది మీకు చూపించాలని చెప్పి వచ్చాను ఫ్రెండ్స్. ముందుగా అయితే మా విలేజ్ దగ్గర ఉండే గంగమ్మ గుడికి అయితే కొబ్బరికాయ అయితే కొట్టుకుంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే మేము మడి నాటేటప్పుడు అయితే అలానే చేస్తాం ఫ్రెండ్స్. మేమైతే మడి నాటేటప్పుడు అయితే అలానే చేస్తాము. ముందుగా అయితే కొబ్బరికాయ కొట్టుకొని ఆ తర్వాత ఏ పనైనా చేస్తాం ఫ్రెండ్స్. నేనైతే కొబ్బరికాయ కొట్టేశాను. కొట్టేసిన తర్వాత అయితే నేనైతే కర్పూరం అయితే వెలిగిస్తున్నాను ఫ్రెండ్స్. కర్పూరం వెలిగించి దండం పెట్టుకొని ఆ తర్వాత నెక్స్ట్ అయితే ఏ పనైనా చేద్దామని చెప్పి అనుకున్నాం ఫ్రెండ్స్. నేను అక్కడైతే మా పిల్లవాడు కనపడిచాడు, అతనికి హారతి అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే ట్రాక్టర్ అయితే దున్నుతుంది. దున్నేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే నాటైతే వేస్తాం ఫ్రెండ్స్. ముందుగా అయితే నేనే, అంటే మాదే కాబట్టి నేనే నాటుతాను ఫ్రెండ్స్. ఎందుకంటే అది నమ్మకం ఫ్రెండ్స్. అక్కడైతే నాటుతున్నా చూడండి ఫ్రెండ్స్. నేనైతే వాళ్ళకైతే హారతి అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్, దండం పెట్టుకోమని చెప్పి. చూడండి, వాళ్ళకి అందరికీ అయితే ఇస్తున్నాను. దానివల్ల అయితే దండం పెట్టుకుంటున్నారు. అందరూ అయితే దండం అయితే పెట్టుకున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే మనము ఏ పని చేసినా ముందుగా దేవుడికి దండం పెట్టుకొని చేస్తాం ఫ్రెండ్స్. అలా నెక్స్ట్ వచ్చి నేనైతే కుంకుమ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేనైతే ఫస్ట్ టైం మడి నాటుతున్నాను కాబట్టి వాళ్ళు కూడా నేను పూజ చేశాను కాబట్టి కుంకుమ తీసుకోండి అని చెప్పి నేనైతే ఇచ్చాను ఫ్రెండ్స్. వాళ్ళు కూడా అలానే, నేను ఎప్పుడు ఇక్కడే, ఎప్పుడు మడి నాటినా మేము ఇక్కడే దేవుడికి కొబ్బరికాయ కొట్టుకొని దండం పెట్టుకొని తర్వాత అయితే నాటుతాం ఫ్రెండ్స్. ఎందుకంటే అది నమ్మకం మాకు. ఎందుకంటే దేవుడికి ఏదైనా చేసి తర్వాత నాటితే చాలా బాగా పండుతుందని చెప్పి చేస్తారు ఫ్రెండ్స్. అందుకని చెప్పి నేనైతే ఎప్పుడు మడి నాటినప్పుడల్లా కొబ్బరికాయ అయితే కొడతాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నాటుతున్నారు. మాకైతే ఏడు మంది అయితే వచ్చారు ఫ్రెండ్స్. ఏడు మంది నారు పెరుక్కొని నాటేశారు ఫ్రెండ్స్. చాలా బాగా నాటుతున్నారు చూడండి. బిన్న అయిపోవాలని చెప్పి, ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పి అందరూ అయితే చాలా బాగా నాటుతున్నారు.
ఫస్ట్ ఇక్కడి నుంచి స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. చాలా చాలా బాగా నాటుతున్నారు. మనమైతే సదరం చేయడం ఫ్రెండ్స్, అంటే మెట్లు తగ్గులు ఏంటివన్నీ ఉంటాయేమో, మనం మళ్ళీ నీళ్ళు పారకన్నా ఉండడం మళ్ళీ చేయలేమని చెప్పి నేను ఒక పైప్ తీసుకొని దాంతో మెట్లు తగ్గులు అయితే సదరం చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, చాలా చాలా బాగా నాటుతున్నారు ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే నేనైతే ఈరి కాంప్లెక్స్ని వేసి చల్లుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఎందుకంటే మడి బిన్న బతుక్కోవాలి, బిన్న రావాలని చెప్పి ఈరి అయితే చల్లుతున్నాను నేనైతే. నాకైతే చల్లేదైతే ఇలానే ఫ్రెండ్స్. మీ సైడ్ ఎలా చల్లుతారో మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఇలానే చల్లుతారు. చాలా చాలా బాగా ఇలా చల్లుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే నారేయడము, ఇలా ఈరి చల్లడము, మెట్లు తగ్గులు ఏంటవన్నీ ఉంటే సదరం చేసుకోవడము ఫ్రెండ్స్ నా పని అయితే. వాళ్ళైతే నాటడము, లేదా నేను వేయలేనప్పుడు వాళ్ళైతే నార అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి మా సిస్టర్ వాళ్ళ బాబు ఆ పైన నార ఎక్కువ పొడుగుందని చెప్పి కోసేస్తున్నారు ఫ్రెండ్స్. నేనైతే నారైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి వచ్చి గెనం మీద పెడుతున్నాను ఫ్రెండ్స్. మా సిస్టర్ వాళ్ళ బాబు అయితే దాన్ని కోస్తున్నాడు. కోసిన తర్వాత ఇంక నెక్స్ట్ ఎత్తుకొని వెళ్ళి నారైతే వేయాలి ఫ్రెండ్స్. అప్పుడైతే ఒక కై అయితే నాటేశారు. అప్పుడు టైం ఎంత అవుతుందంటే 11 అవుతుంది ఫ్రెండ్స్. అప్పటికైతే ఒకటి నాటేసినారు, ఒక కై నాటేసి ఇంకో కైలోకి వెళ్ళారు. ఆ కైలోకి నేనైతే నారైతే తీసుకెళ్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నారు తీసుకెళ్ళి ఇంకా వాళ్ళకి ఎక్కడెక్కడ లేకుండా ఉంటే అక్కడ వేయాలి ఫ్రెండ్స్. నేనైతే మా సిస్టర్ వాళ్ళ బాబు అయితే ఎత్తాడు ఫ్రెండ్స్ నాకు. నేను ఎత్తుకొని తీసుకెళ్దామని చెప్పి తీసుకెళ్తున్నాను ఫ్రెండ్స్. మా చైతన్య కూడా నాకైతే చాలా బాగా సాయం చేశాడు ఫ్రెండ్స్. నాకైతే కోసిస్తున్నాడు, నేనైతే అక్కడ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, నాకైతే కొంచెం కొంచెం కోసిస్తున్నాడు, నాకైతే అక్కడ పెట్టుకుంటున్నాను. అదంతా ఇంక నెక్స్ట్ అయితే ఎత్తుతున్నాడు ఫ్రెండ్స్. ఎత్తుకొని వెళ్ళి ఇంకా నా మడిలో అయితే వేయాలి ఫ్రెండ్స్. వాళ్ళకి నారు లేకుండా ఉంటే వేయాలా, అది నా పని. మనమైతే అలా వాళ్ళకు పడుతుందేమో అని చెప్పి చూసి వేయాలి ఫ్రెండ్స్. వాళ్ళు మళ్ళీ పడితే తిడతారు ఫ్రెండ్స్, బురద పాడు పడితే. అలా మనకు అక్కడ కొంచెం అక్కడ కొంచెం నారు వేసేసి మళ్ళీ నారుకు వెళ్ళాలి ఫ్రెండ్స్. చాలా బాగా ఆనందంగా అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే. మీరు కూడా ఇలా చేస్తారేమో ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ మా పొలంలో ఇలా ఆటలాడుతూ చేయడం. కానీ కొంచెం కష్టం అనిపిస్తుంది, కానీ చెయ్యాలి. ఇప్పుడైతే లంచ్ టైం అయింది ఫ్రెండ్స్. అన్నము, పప్పు, పరమాన్నం, రసం అయితే చేశారు ఫ్రెండ్స్. మా అన్న భార్య అయితే చేసింది ఫ్రెండ్స్. ఆమె వడ్డిస్తుంది చూడండి. ఇక్కడంతా అందరూ వచ్చి తింటున్నాము.
కూరలు అయితే చాలా చాలా బాగున్నాయి. వైట్ రైస్ కూడా అంతా చాలా చాలా బాగున్నాయి. అందరూ అయితే మా పిల్లోళ్ళు అందరూ అయితే ఇక్కడికి వచ్చి తింటున్నాము. అందరూ ఒకసారి వచ్చి అందరము తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో మీరు ఒకసారి, మీరు కూడా ఇలా మీ విలేజ్లో కూడా ఇలా మడి నాటినప్పుడు ఇలా అందరూ వచ్చి తింటారేమో ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇలా అందరూ కూర్చొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూసినట్లయితే నేనైతే ఆ గుడి ముందర అయితే తింటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ప్లేస్ బాగుంటుంది కాబట్టి గుడి ముందర అయితే తింటున్నాము మేము. ఎప్పుడు మేము మడి నాటిన ఇక్కడ గుడి ముందర అయితే తింటాం ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఆ ప్రశాంతత చాలా బాగుంటుంది. దేవుడి ముందర తింటే చాలా చాలా బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే పరమాన్నం అయితే చేశారు, పాయసము. మా సైడ్ అయితే పరమాన్నం అంటారు, మీ సైడ్ అయితే పాయసం అంటారు, ఏమంటారు మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరూ కొంచెం కొంచెం తాగుతున్నారు. ఎలా ఉందో ఏంటో ఒకసారి వాళ్ళని అడుగుదాం. చాలా చాలా బాగుంది అని చెప్తున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. పరమాన్నం అయితే చాలా చాలా బాగా చేశారు. నేనైతే తిన్నాను కాబట్టి చాలా చాలా బాగుంది. చాలా చాలా బాగుంది. ఆమె పాలు వేసారని చెప్పి నాకు వద్దు వద్దు అని చెప్తుంది. పాలేమి వేయట్లేదు అని చెప్పాం ఫ్రెండ్స్. చాలా చాలా బాగా చేశారు. అందరూ అయితే చాలా బాగా తిన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మేము చాలా చాలా బాగుంది. పాయసం చేసినారు.
ఎవరు చేసినారు?
ఎవరు చేసినారు? ఇక్కడ మేము, మాకు పాయసం అంటే ఇష్టమని ఈరోజు చాలా బాగా చేపించుకున్నాం. మా వదిన, మా మరదలు.
మా పెద్దమ్మ, మా యవ్వ.
అది నా ఫ్రెండ్స్.
మాకందరికీ పెట్టేసినాక మా అన్న భార్య అయితే తింటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అందరికీ పెట్టేసినాక లాస్ట్లో అయితే నేనైతే కొంచెం పాయసం అయితే వేసుకొని తిన్నాను. ఎలా ఉందో ఒకసారి చూద్దామని చెప్పి. పాయసం అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ అయితే మళ్ళీ నాటడానికి అయితే వెళ్ళారు ఫ్రెండ్స్. చూడండి, నాటుతున్నారు. చాలా బాగా, మాకైతే చాలా బాగా అయితే నాటారు ఫ్రెండ్స్. ఏడు మంది వచ్చారు, నారు పెరుక్కొని నాటేశారు ఫ్రెండ్స్. మాకైతే 25 గుంటల దాకా ఉంటుంది ఫ్రెండ్స్. మీ విలేజ్లో ఎన్ని కుంటలు ఎంతమంది నాటుతారో ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా విలేజ్లో అయితే 20 కుంటలకి అయితే నలుగురు అయినా కూడా నాటేస్తారు ఫ్రెండ్స్. అలా బాగా నాటుతారు. చాలా చాలా బాగా నాటుతారు. ఈవినింగ్ టైం అయిపోతుందని చెప్పి ఒకరి మీద ఒకరు అయితే నాటుతున్నారు ఫ్రెండ్స్, ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పి. చూడండి, లాస్ట్ ఈ కయ్యే ఉండేది, అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా మడి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా చాలా బాగా అయితే నాటారు ఫ్రెండ్స్ మాకైతే. Bye friends.